ఆన్లైన్ బెట్టింగ్ నేరం. ఇక దాదాపుగా యూత్, యువకులు కానీ ఎవరైనా సరే అందరూ కూడా మొత్తం స్మార్ట్ ఫోన్లలో కూర్చోవాలి. దానిపైనే తెల్లారు లేస్తే రాత్రి పడుకునేంత వరకు కూడా ఈ యొక్క స్మార్ట్ ఫోన్లో ఆన్లైన్ బెట్టింగ్స్, ఆన్లైన్ గేమ్స్ అని చెప్పేసి ఒక వైరస్గా ఇది మొత్తం రాష్ట్రమంతా దేశమంతా కూడా వ్యాపించడం జరిగింది. ఇప్పుడు ఈరోజు చెప్పబోయే న్యూసు ఏది ఆన్లైన్ పైన కానీ, ఈ ఆన్లైన్ గేమ్స్ పైన కానీ, దాని మీద స్మార్ట్ ఫోన్లకు అతుక్కొని పోయే యువకులు, పిల్లలకే ఈ యొక్క న్యూసు. ఎందుకంటే అధికంగా ఆన్లైన్ బెట్టింగ్లు చేసినా, ఆన్లైన్లో గేమ్స్ ఆడినా కానీ ప్రభుత్వం కొన్ని నిబంధనలు, కొన్ని నిషేధాలు విధించింది. దానికి సంబంధించినటువంటి కొన్ని శిక్షలు కూడా విధించే అవకాశం కూడా ఉంది. కొంచెం ఈ యొక్క వార్తను చాలా జాగ్రత్తగా పరిశీలన చేసి ఆన్లైన్లో ఆడే యువత కొంచెం జాగ్రత్త వహించండి. ఇక ఆన్లైన్ గేమ్స్ పైన కానీ ఆన్లైన్ బెట్టింగ్లకు స్వస్తి చెప్పి మీ భవిష్యత్తు ప్రణాళికలు ఏర్పాటు చేసుకోండి. భవిష్యత్తు ప్రణాళిక సుస్థిరంగానే ఉంటేనే మీ భవిష్యత్ అంతా కూడా స్థిరంగా ఉంటుంది. తాత్కాలిక సుఖాలు ఇవి. ఆన్లైన్ గేమ్స్ అయినా ఆన్లైన్ బెట్టింగ్స్ అయినా వీటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తే ఆడిన వాళ్ళకే చాలా నష్టపోతారట. దానికి సంబంధించిన వార్తనే, చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్ అది. ఒక్కసారి ఈ వార్తను చూద్దాం. ఆన్లైన్ బెట్టింగ్ నేరమట, ఆన్లైన్ బెట్టింగ్ అట నేరమట, చట్టపరంగా అవి చేయకూడదట. కేంద్రం కీలక నిర్ణయం, బిల్లుకు క్యాబినెట్ ఓకే. కేంద్రం అట కీలక నిర్ణయం తీసుకుందట, దానికి క్యాబినెట్ కూడా ఓకే చెప్పిందట. నేడు lok sabhaలో ప్రవేశపెట్టే అవకాశం, బెట్టింగ్ సొమ్మును బ్యాంకులకు బదిలీ చేయొద్దు, రియల్ మనీ గేమింగ్పై ప్రచారం నిషేధం, బిల్లుల్లో పలు ప్రతిపాదనలు. డైరెక్ట్ ఎవరైనా గెలిస్తే మొన్నటి వరకు బ్యాంకులకు వెళ్ళిపోయే సొమ్ము అట్లా వెయ్యకుండా కూడా నిషేధం కూడా చేస్తారట. కాబట్టి కొంచెం జాగ్రత్త. విద్యార్థులు, యువత జీవితాలలో చెలగాటమాడుతున్న ఆన్లైన్ బెట్టింగ్ అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డిజిటల్ వేదికల ద్వారా నగదు పందాలను నేరంగా పరిగణిస్తూ ఆన్లైన్ గేమింగ్ బిల్లును సిద్ధం చేసింది. ప్రధాని మోదీ నేతృత్వంలో మంగళవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ బిల్లు ఆమోదముద్ర పడింది. బుధవారం lok sabhaలో ప్రవేశపెట్టవచ్చునని సమాచారం. ఈ బిల్లు చట్టరూపం దాలిస్తే అన్ని నగదు ఆధారిత, అంటే దాదాపుగా ఇది చట్టం కూడా అయిపోయిందట. నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మంగళవారం నాడు lok sabhaలో ప్రవేశపెట్టారట. మొత్తం క్యాబినెట్ అందరికందరూ కూడా ఈ బిల్లుకు ఆమోద ముద్ర కూడా వేశారట. బుధవారం నాడు ఈ బిల్లు చట్టపరం దాలుస్తుందట. ఈరోజు 100 and 200% ఆన్లైన్లో బెట్టింగ్లు చేసినా, ఆన్లైన్ గేమ్స్ ఆడినా చట్టరీత్యా నేరము అట. దీనికి సంబంధించిన వార్త పేజ్ నెంబర్ 2లో చూసినట్టయితే, లావాదేవీలపై నిషేధం అమల్లోకి వస్తుందని అధికార వర్గాలు పేర్కొన్నాయి. చట్టాన్ని ఉల్లంఘించే వారికి 7 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉందని తెలిపారు. నిషేధిత బెట్టింగు యాప్ల తరపున ఎవరైనా కనుక ప్రచారం చేస్తే జరిమానా విధించేందుకు కూడా ఈ బిల్లు వీలు కల్పిస్తున్నది. అంతేకాకుండా రియల్ మనీ ఆన్లైన్ గేమ్స్ సంబంధించిన సొమ్మును బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల బదిలీ చేయకూడదన్న నిబంధనను ఈ బిల్లులో పొందుపరిచారు. దీని ప్రకారం రియల్ మనీ ఆన్లైన్ గేమింగ్పై ప్రచారం చేయడం పూర్తిగా నిషిద్ధం. నమోదు కాని గేమింగ్ ప్లాట్ఫామ్లపై కఠిన చర్యలు ప్రతిపాదించారు. గతంలోనే ఆన్లైన్ గేమింగ్పై దృష్టి పెట్టిన కేంద్రం 2023 అక్టోబర్లోనే ఆ ప్లాట్ఫామ్లపై 28% వస్తు సేవల పన్ను GST విధించింది. ఆన్లైన్ గేమ్స్ గెలుచుకున్న సొమ్ముపై 2024-25 సంవత్సరం నుంచి 30% పన్నులు వసూలు చేస్తుంది. విదేశీ ఆన్లైన్ గేమింగ్ ఆపరేటర్లను కూడా మన దేశ పన్ను పరిధిలోకి తెచ్చింది. 2022 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 1400 పైగా బెట్టింగ్ వెబ్సైట్ ప్లాట్ఫామ్లను స్తంభింపజేసింది. మొత్తానికైతే ఆపిందట. పిల్లలు ఆన్లైన్ గేమింగ్ ఒక వ్యసనంగా మారి వారి జీవితాలను ప్రమాదంలో పడేస్తున్న నేపథ్యంలో కేంద్రం విద్యాశాఖ ఇప్పటికే తల్లిదండ్రులకు అప్రమత్తం చేస్తూ మార్గదర్శకాలు జారీ చేసింది. కాగా బెట్టింగ్, గ్యాబింగ్ నియంత్రణ అంశం రాష్ట్ర జాబితాలో ఉంది. రియల్ మనీ గేమింగ్పై ఉక్కుపాదం మోపడంతో పాటు దేశం అంతా ఒకే తరహా నిబంధనతో ఆన్లైన్ బెట్టింగ్కు అడ్డుకట్ట వేయొచ్చని కేంద్రం భావిస్తుంది. దాదాపుగా చిన్నపిల్లలైతే మొత్తం ఇది ఒక వ్యసనంగా మారిపోయింది. లెవడంతోనే ఆన్లైన్లో గేమ్స్ ఆడడం, ఆన్లైన్లో రకరకాల కార్యకలాపాలు చేయడం ఇవన్నీ కూడా ఉన్నాయట. కాబట్టి ఇవన్నీ కూడా నేరం కిందికే వస్తుందట. ఒకవేళ ఇక్కడ ఏం చెప్పాడు, ఇంకా లావాదేవీలపై నిషేధం అమల్లోకి వస్తుంది, అధికార వర్గాలు పేర్కొన్నారు. చట్టాన్ని ఉల్లంఘించే వారికి 7 ఏళ్ళు కనుక జైలు శిక్షనట. అంటే ఈ యొక్క నిబంధనలు కనుక ఎవరైతే లొంగి ఉండరో 7 years వాళ్ళకు జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంది. ఇదంతా ఎందుకు చేస్తుందంటే ఇప్పుడు ఉన్న కల్చర్లో పొద్దున లేసే మొదలు రాత్రి పడుకునేంత వరకు కూడా స్మార్ట్ ఫోన్లే గడపడం అనేది జరుగుతుంది. కానీ వినోదం కోసము, విజ్ఞానం కోసము దీన్ని స్మార్ట్ ఫోన్ ఉపయోగించుకుంటే బాగానే ఉంటుంది. కానీ అట్లా కాకుండా దీంట్లో ఆన్లైన్లో గేమ్స్ ఆడడం, ఆన్లైన్లో బెట్టింగ్ పెట్టుకోవడం, ఇవంతా నగదు బదిలీలు, డబ్బులు ఇవన్నీ కూడా వీటిపైన మాత్రం కఠినంగా కేంద్ర ప్రభుత్వమే చర్య తీసుకుంటుంది. కాబట్టి కొంచెం ఫోన్లో మీరు ఆన్లైన్ బెట్టింగ్ చేసినా, ఆన్లైన్లో గేమ్స్ ఆడినా అది చట్టపరంగా మరి ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి. ఆఖరికి ఏమంటున్నాడు ఇక్కడ, చివరికి వస్తే దాంట్లో కనుక మీరు డబ్బులు సంపాదిస్తే నేరుగా బ్యాంక్ ఖాతాలోకి వెళ్లకుండా ఆపే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేస్తుందట. అంటే వీటిపైన చాలా కట్టుదిట్టమైన నిబంధనలను ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగు నేరమని మనకు కేంద్ర ప్రభుత్వం అనేది చెప్తుంది. సెల్ ఫోన్లో ఎక్కువగా ఆన్లైన్ బెట్టింగ్స్ కానీ ఆన్లైన్ గేమ్స్ ఆడే మహానుభావులు ఉన్నారు కదా, కొంచెం ఈ వార్తను చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించి భవిష్యత్తులో వాటి జోలికి వెళ్లకుండా మీ భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా చరవాణిని ఉపయోగించే ప్రయత్నం చేయండి.